ఒక చిన్న గ్రామంలో చిట్టి అనే తెలివైన అమ్మాయి ఉండేది. ఆమెకు కొత్త విషయాలు తెలుసుకోవడం చాలా ఇష్టం. ఒకరోజు పాఠశాల నుంచి వచ్చి పుస్తకం తెరిస్తే అందులో నుంచి ఓ మాయ వెలుగు వెలిగింది. ఆ వెలుగు ఆమెను “జ్ఞానలోకం” అనే అద్భుత ప్రపంచానికి తీసుకెళ్లింది. మొదట చిట్టి భూమి గురించి నేర్చుకుంది. భూమి గుండ్రంగా ఉంటుందని, మనకు పగలు రాత్రి రావడానికి భూమి తానే తాను తిరుగుతుందని తెలుసుకుంది. తరువాత ఆమె సూర్యకుటుంబం దగ్గరకు వెళ్ళింది. సూర్యుడు ఒక నక్షత్రమని, మన భూమి ఒక గ్రహమని తెలుసుకుని ఆశ్చర్యపోయింది. అక్కడి నుంచి జంతువుల ప్రపంచంకి వెళ్ళింది. ఏనుగు అతిపెద్ద జంతువని, చీమ అతి చిన్నదని, పక్షులు ఎగరడానికి రెక్కలు ఉపయోగిస్తాయని తెలుసుకుంది. నీటిలో చేపలు గిల్లులతో శ్వాస తీసుకుంటాయని కూడా నేర్చుకుంది. తర్వాత చిట్టి భారతదేశం గురించి తెలుసుకుంది. మన జాతీయ జెండాలో మూడు రంగాలున్నాయని, జాతీయ పక్షి నెమలి అని, జాతీయ జంతువు పులి అని తెలిసింది. తాజ్మహల్, చార్మినార్ లాంటి ప్రసిద్ధ కట్టడాల గురించి విన్నది. చివరిగా విజ్ఞానం భాగంలోకి వెళ్ళింది. నీరు గడ్డకట్టితే మంచు అవుతుందని, వేడి పెడితే ఆవిరి అవుతుందని తెలుసుకుంది. విద్యుత్తో బల్బు వెలుగుతుందని చూసి చాలా ఆనందించింది. మాయ వెలుగు మెల్లగా మాయమైంది. చిట్టి తన గదిలోనే ఉందని గ్రహించింది. కాని ఆమె మనసు జ్ఞానంతో నిండిపోయింది. అప్పటినుంచి ఆమె రోజూ కొత్త విషయాలు నేర్చుకుంటూ స్నేహితులక్కూడా చెప్పేది. కథ సందేశం: ప్రతిరోజూ కొత్త విషయం నేర్చుకుంటూ.